Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ మినపొండలండి. ఇంతకుముందు రెసిపీలో మినపొట్టుతో సున్నుండలు చేసాము. ఇప్పుడు మినపగుళ్ళుతో సున్నుండలు చేస్తున్నాము. ఇక చూడండి, పావు కేజీ ఉంటాయి. పావు కేజీ మినపగుళ్ళు, బెల్లం సరిపడినంత, నెయ్యి కూడా సరిపడినంత, యాలక్కాయ పొడి, యాలక్కాయలు పొడి చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు మినపగుళ్ళు వేసుకున్నాము. ఈ లైట్గా కలర్ మారేదాకా వేపుకోవాలండి. సున్నుండలకి ఎంత ఎంత ఫ్లేవర్ బాగా వస్తే అంత బాగుంటాయి సున్నుండలు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అండి సున్నుండలు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సున్నుండలు తింటే మనకి హెల్దీ కూడా ఒంటికి. మినప గుళ్ళుని ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మీరు మరేపించుకోండి బయట. నేను తక్కువ క్వాంటిటీలో కదా చేస్తుంది, నేను మిక్సీ పట్టుకుంటాను. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి, మనకి ఇగో కలర్ మారిపోయినాయి మినపప్పు. ఇగో చూడండి, బాగా ఏగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. బాగా చల్లార్చుకోవాలండి. వేడి మీద వేస్తే ఏంటంటే మెత్తంగా అయిపోతాయి. చల్లార్చుకున్నాం అనుకో మనం పొడి పొడిగా వచ్చిద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఒక పది నిమిషాలు చల్లార్చుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం మినపగుళ్ళని. చూడండి, వేసుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మూత తీసి చూద్దాము. ఇదిగో చూడండి, ఇలా వేసుకోవాలండి మెత్తంగా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాము. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, మిగతాది కూడా వేసేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకున్నాము. బెల్లం కూడా మిక్సీకి వేసుకున్నాము కొద్దిగా. మనం ఎంత తీపి ఎంత తినగలుగుతామో అంత వేసుకోండి అండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదా. నేను మీడియంగా వేస్తున్నాను, ఎక్కువ ఉన్నా తినబుద్ధి కాదు కదా, అందుకే మీడియంగా వేస్తున్నాను. ఆల్రెడీ తురుము పట్టుకుంది, చిన్న చిన్న గడ్డలు ఉంటాయని మిక్సీ పెడతాను. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చూడండి, పిండిలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మరబెట్టుకున్న పిండిలో ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. మనం సాలకపోతే మళ్ళీ తర్వాత కొద్దిగా కలుపుకుందాము.
ఇప్పుడు బెల్లం అను పిండి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇంకొద్దిగా ఎక్స్ట్రా వేసాను బెల్లం సాలకపోతే. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ పిండి బెల్లం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసుకుందాము ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా ఉండలు చేసుకోవాలండి. ఒకసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. మనకి మినపుండలు అంటే నోటికి చుట్టకుండా ఉండాలంటే చిన్న చిట్కా అండి. దీంట్లో రెండు మూడు స్పూన్లు బియ్యం వేసుకొని అయినా మిక్స్ వేపుకొని దీంట్లో మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చండి. అప్పుడు ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదే ప్రాసెస్లో చేసుకోవాలన్నీ. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. స్మూత్గా చాలా బాగుంటాయండి ఈ sunnundalu. sunnundalu చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి ఎక్కువే పట్టిద్దండి మనకి. మనకి నెయ్యి కూడా హెల్దీ అండి, ఎముకలకి. బెల్లము నెయ్యి ఇవన్నీ హెల్దీ అండి, బాగా మంచి. ఇదిగో చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వస్తున్నాయో మనకి. ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చండి, బయట నుంచి కాకుండా. చూడండి ఎంత టేస్టీగా ఉండే మినపగుళ్ళతో సున్నుండలు రెడీ అయిపోయినాయి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి.